ఈ దేశం ఆదివాసులది, ఈ దేశ సంస్కృతి ఆదివాసులది, ఈ దేశ సంపద సకలం కూడా ఆదివాసులదే. మనం చరిత్ర తిరిగేస్తే వేలాది సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఆదివాసుల యొక్క జీవనం కొనసాగుతుంది. మరి అటువంటి ఆదివాసుల యొక్క హక్కులు అనేటటువంటిది నేడు హరించబడడం అనేటటువంటిది చాలా దురదృష్టకరం. లేకపోతే ఆదివాసులు ఏ ఒక్కరికి కూడా అన్యాయం చేసేటటువంటి, హాని తలపెట్టేటటువంటి పరిస్థితి లేదు. కానీ ఈరోజు ఏ మన దేశంలో మనం ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాలు కానివ్వండి, రాజకీయ నాయకులు కానివ్వండి, లేకపోయినట్లయితే అధికారులు కానివ్వండి, రాజ్యాంగ చట్టాలని కూడా అవహేళనలు చేసేటటువంటి పరిస్థితి తీసుకురావడం అనేటటువంటిది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. మనకు చాలామందికి తెలియదు, ఈ భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావడంలో మొట్టమొదటిసారిగా తిరుగుబాటు జెండా ఎగరవేసినటువంటి ఆదివాసి బాబా తిల్కా మాంజీ. రవి అస్తమించినటువంటి బ్రిటిష్ సామ్రాజ్యం ఈస్ట్ ఇండియా కంపెనీకి రెండు వందల డెబ్బై ఆరు సంవత్సరాలు ముందుగానే తిరుగుబాటు జెండా ఎగరేసాడండి. వాళ్ళతో యుద్ధాన్ని నడిపాడు. భారత స్వాతంత్రోద్యమానికి ఒక స్ఫూర్తినిచ్చాడు. పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటుకి కారణం ఆయన యొక్క స్ఫూర్తే. సిపాయిల తిరుగుబాటుకి ఎనభై సంవత్సరాల ముందే బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీతో ఆయన యుద్ధం చేయడం జరిగింది. దేశం యొక్క స్వరాజ్యం కోసం, అదేవిధంగా ఆదివాసుల హక్కుల కోసం, అడవిపై ఆదివాసుల అధికారం కోసం ఆయన ఆ మహనీయుడు త్యాగాలు చేయడం జరిగింది. అటువంటి మహనీయుడిని బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ పట్టుకుని పదిహేను కిలోమీటర్లు గుర్రం తోకకి కట్టి ఈడ్చుకొని వెళ్ళినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అప్పుడు కూడా చావకపోతే మర్రి చెట్టుకు ఉరివేసి చంపారు. ఆయన యొక్క త్యాగాలే ఈ స్వాతంత్ర్యం. కాబట్టి ఈ స్వాతంత్రం ఎవరిది? ఆదివాసులు. ఎవరి త్యాగాలతో వచ్చింది ఇది?
ఆదివాసులు.
అలాంటప్పుడు ఆదివాసులే ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చినప్పుడు ఆదివాసులకు సంబంధించినటువంటి హక్కులు హరించేటటువంటి పరిస్థితి ఎక్కడ వస్తుంది? హక్కుల గురించి మాట్లాడే హక్కు ఎవరికి ఉంది? కాబట్టి దీన్ని మనం ముక్తఖండంతో నిరసించాలి. మనకు స్ఫూర్తి, ఈ దేశ స్వాతంత్రానికి స్ఫూర్తి అయినటువంటి బాబా తిల్కా మాంజీ గారి రెండు వందల డెబ్బై ఆరవ జయంతి నేడు. కాబట్టి ఆ మహనీయుడిని స్మరించుకొని
జోహార్ తిల్కా మాంజికి, జోహార్ తిల్కా మాంజికి.
జోహార్ జోహార్, జోహార్ జోహార్.
ఆ మహనీయుని యొక్క త్యాగాల్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి. మన హక్కుల్ని రక్షించబడాలి. ఆదివాసుల చట్టాల విషయంలో కానీ, హక్కుల విషయంలో కానీ, లేకపోయినట్లయితే ఐదు ఆరు షెడ్యూల్ విషయంలో కానీ ఏ పాలకులకు కూడా కన్నెత్తి చూడకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మొత్తం ఆదివాసులపై ఉంది, దేశ మేధావులపై ఉంది. అలాగే ఎప్పుడైతే ఈ ఐదో షెడ్యూల్ ప్రాంతానికి కూడా స్వయం పాలన మనం తెచ్చుకోగలుగుతామో, ఒకరి కోసం హక్కుల్ని అమలు చేయమని చెప్పేసి మనం చేయి చాచుకొని అడగాల్సిన పని లేదు. అలాగే మా చట్టాల్ని ఏమీ చేయొద్దు అని చెప్పేసి మనం ప్రాధేయపడాల్సిన పని లేదు. కాబట్టి మనకు ఆదివాసులకు విముక్తి ఎప్పుడంటే రాజ్యాంగబద్ధమైనటువంటి స్వయం పాలన ఐదవ షెడ్యూల్లో మనం చేయాలి. అలాగే ఆదివాసులకు ఒక ప్రత్యేక రాష్ట్రం, ఆదివాసీ రాష్ట్రం వచ్చినప్పుడు మన చట్టాలు మనమే చేసుకోగలుగుతాం, వాటిని అమలు చేసుకోవడమే మనం చేస్తాం. ఎవరికో మనం చట్టాలు చేయండి అని చెప్పేసి దీనంగా అడుగుతున్నాం. అలాగే మన చట్టాల్ని వాళ్ళు కొల్లగొడుతుంటే బాబు కొల్లగొట్టద్దని చెప్పేసి ధర్నాలు చేస్తున్నాం, అడుగుతున్నాం. అటువంటి దుస్థితి ఇకపై మనకు రాకూడదు. అలా ఎప్పుడు జరగలేదు. తిరుగుబాటు చేసినటువంటి, హక్కులు సాధించినటువంటి ఒక మహనీయుడు రెండు వందల డెబ్బై ఆరు సంవత్సరాల ముందే మనకు ఉన్నాడని చెప్పేటటువంటి ఒక సాక్ష్యం బాబా తిల్కా మాంజీ. ఆయన యొక్క రెండు వందల డెబ్బై ఆరో జయంతిని పురస్కరించుకొని ఆదివాసీ హక్కుల కోసం మనమంతా కూడా భారతదేశ వ్యాప్తంగా పోరాటం చేయాలి. జోహార్ తిల్కా మాంజీ,
జోహార్ జోహార్,
జోహార్ తిల్కా మాంజీ.
జోహార్ జోహార్.